హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే నేను చెక్క గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. అంతే, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. ఇగో మా మిన్సీకి స్నాక్స్ ఏమైనా కావాలి అంటే దానికోసం చెక్క గారెలు చేస్తున్నా. అంటే ఊరికే పిండి అది గెలుకుతుందని కొంచెం కోపడేసరికి అది డల్గా అయితే కూర్చుంది. ఇక నేను ఒక హాఫ్ కేజీ అయితే ఇక్కడ బియ్యపిండి తీసుకున్నానండి. హాఫ్ కేజీ బియ్యపిండి, అందులోకి కొత్తిమీర, కరివేపాకు ముక్కలు ముక్కలు కట్ చేయకుండా డైరెక్ట్గానే వేస్తున్నా. ఎందుకంటే అదంతా లేతాకనమాట బాగా. ఇక ముక్కలు కట్ చేయకపోయినా అవసరం లేదు. అంటే ఫస్ట్ హాఫ్ కేజీ చేస్తున్నా అంటే నేను తర్వాత ఎక్కువ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. దానికోసమని ఫస్ట్ హాఫ్ కేజీ అయితే చేస్తున్నా. ఫస్ట్ చేయటం వస్తే తర్వాత ఎక్కువైనా చేసుకోవచ్చు కదా, సింపుల్గా ఉంటుందా ఎట్లా ఉంటుందా అని. ఇందులో అయితే నేను కొన్ని టిప్స్ కూడా చెప్తాను అండి. చేసేటప్పుడు నేను ఎలా చేయాలి అంటే, నేను ఫస్ట్ టైం చేస్తున్నా, నాకు కొన్ని టిప్స్ తెలుసు, అవి కూడా చెప్తా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేసి. ఇప్పుడైతే ఇది ఒక గంట పైన నానబెట్టిన పచ్చెనపప్పు అనమాట. మా పాప అది ఇస్తా అన్నా కానీ వద్దు అంటుంది, పిండి ఇచ్చినా వద్దు అని అలానే పోసేసింది. అంటే నా మీద అలిగిందిలేండి, మస్తు కోపంగా ఉంది. ఇప్పుడు ఇది పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువ వేయట్లేదు, పిల్లలు తినేది కదా, ఎక్కువ వేయట్లే. అయిన పిండి కూడా కొంచెం కూడా దానికి సరిపోనైతే వేసుకున్నా. ఏమేమి కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, నానబెట్టిన పచ్చిపప్పు, పచ్చెనగపప్పు, ఇవన్నీ అయితే వేసుకొని మొత్తం ఫస్ట్ అయితే కలిపేసానండి. తర్వాత ఇదైతే వేడి ఆయిల్ అనమాట. ఇందులో ఎప్పుడైనా మనం వేడి ఆయిల్ వేసుకుంటే అవి చెక్కలు అనేది మంచిగా వస్తాయి, క్రిప్సీగా వస్తాయి అన్నమాట. సో వేడి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన ఆయిల్ అయితే సరిపోలేదు. మనకి సరిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే, మనం ఇట్లా పట్టుకుంటే కొంచెం ముద్దలాగా ఇట్లా అనగానే బ్రేక్ అవ్వాలి, అట్లా ఉండాలన్నమాట. అందుకని నేను మళ్ళీ ఇంకొంచెం వేడి ఆయిల్ అయితే తీసుకొని అయితే వచ్చి మళ్ళీ అందులో వేసి అయితే కలిపేస్తున్నానండి. పిండిలో మొత్తం కలిసిపోవాలన్నమాట, అప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట చెక్కలు. చూడండి, ఇలా ముద్దలాగా అవ్వాలి, అలా అనగానే బ్రేక్ అవ్వాలి. సో దీని తర్వాత మళ్ళీ వేడి వాటరు, ఆ వాటర్ అయితే కాగబెట్టి తీసుకొని వచ్చేసిన. వేడి వాటరు పోసి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, కాలుతుంటుంది కదా. వేడి ఆయిల్ కలిపేటప్పుడు కూడా జాగ్రత్త. ఫస్ట్ ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే చేత్తో అది గంటతో కలుపుకొని తర్వాత చేత్తో ముద్దలాగైతే ఫామ్ చేసుకుంటే బెటరు. నేనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ అయితే కలుపుతున్నా, ఎక్కువ పిండి కాదు కదా, మళ్ళీ జోరైందంటే మళ్ళీ ఇబ్బంది, అందుకని చూసుకొని పోస్తూ ఉండాలి. మొత్తానికైతే ఇలాగ ముద్దలాగైతే చేసేస్తున్నానండి మొత్తం పిండిని అయితే.
చూసారు కదా, ఇలా చపాతీ ముద్దలాగైతే చేసి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. దానికోసం అయితే ఒక స్పూన్ యూజ్ చేస్తున్నా. ఇది గుంట్ల స్పూన్ అనమాట. చూసారు కదా, ఇది ఈ స్పూన్ తోటి మనం ఇలా తీసుకున్నాం అనుకో ముద్దలన్నీ ఈవెన్గా వస్తాయి అన్నమాట. లడ్డూలు ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా రాకుండా అన్నీ ఈవెన్గా వస్తాయి. అందుకని ఇలా ఈ స్పూన్తో తీసుకోవటం నాకైతే ఇది ఒక టిప్, నేను చెప్పే టిప్ అయితే నాకు చాలా మంచిగా అయితే నచ్చింది. ఇట్లా ఈ స్పూన్తో తీసుకొని ముద్ద చేసుకోవటం అనేది బాల్స్ అన్నీ ఈవెన్గా వస్తాయి. మళ్ళీ మనం తర్వాత చేసుకునే అప్పలు మీన్ చెక్కలు కూడా ఈవెన్గా వస్తాయి. ఇవన్నీ ఒకసారి స్పూన్తో తీసి అట్లేసి అన్నీ ఒకేసారి రౌండ్స్ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. నాది కొంచెమే పిండి కాబట్టి ఇప్పుడైతే నేను అన్నీ ఒకేసారి బాల్స్ చేసుకుంటున్నా. ఎక్కువ పిండి అనుకో కొన్ని రౌండ్స్ చేసుకొని మళ్ళీ తడి క్లాత్ కప్పి పిండి పక్కన పెట్టుకొని ఇవి అప్పలు చేసుకున్నాక ఇవి కాలుతూ ఉన్నప్పుడు మళ్ళీ కొన్ని బాల్స్ అయితే చేసుకోవచ్చు. నాకు తక్కువ పిండి కాబట్టి అన్నీ చేసుకున్నా. చూడండి మస్తు ఈవెన్గా ఉన్నాయి కదా, అన్నీ సేమ్ టు సేమ్. ఇప్పుడైతే దీని మీద తడిగుడ్డ అయితే కప్పేస్తున్నానండి. ఎందుకంటే ఈ లోపల ఆయిల్ పెట్టుకుంటా. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి కదా, ఈ లోపల అయితే ఆయిల్ పెట్టుకుంటా. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఇక్కడైతే అప్పలైతే చేసేస్తానండి. ఇప్పుడు నేను ఇంకో టిప్ చెప్తాను అనమాట. మనం అప్పలు ఈజీగా పూరి ప్రెస్ లేకపోయినా చేసుకునే విధంగా చేతులతో ఒత్తుకునే పని లేకుండా ఇట్లాంటి డబ్బా ఒకటి ఉందనుకో, కింద అయితే ప్లెయిన్గా ఉండాలన్నమాట. అది చూడండి అట్లా ఉండాలి కింద వైపు. దీనికి ఒక కవర్, ఇలాంటి కవర్ ఒకటైతే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక అది ఊడిపోకుండా దానికి ఒక రబ్బర్ అయితే పెట్టేస్తున్నా నేను. ఇది కూడా ఇట్లాంటి దానివల్ల ఎన్ని అప్పలైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో కవర్ తీసుకున్నా, ఇలాంటిది. నాకు కొన్నే కాబట్టి నేను కొన్ని కొన్ని చేసుకుందామని చిన్న కవరే తీసుకున్నాను అండి. ఎక్కువ మొత్తంలో చేసుకున్నప్పుడు 2-3 కేజీస్ అట్లా చేసుకున్నప్పుడు ఇప్పుడు నాకు అక్కడ కింద స్టడీ ప్యాడ్ ఉంది కదా, అంత పెద్ద కవర్ తీసుకొని ఆ కవర్ మీద అంత పెద్ద కవర్ తీసుకొని దాని మీద ఒకేసారి 10 లడ్డూలు వేసి పైన మళ్ళీ అలాంటి కవర్ వేసి ఒత్తారనుకోండి. ఇప్పుడు నేను ఉన్న ఒక కవర్నే రివర్స్ చేసి ఒత్తుకుంటున్నా కొంచెమే కాబట్టి. ఇలా కాకుండా అన్నీ ఇప్పుడు నా దగ్గర ఉన్న కవర్ మీద కూడా ఒక 10 అయితే పెట్టవచ్చు, పెట్టి పైన ఒక కవర్ పెట్టవచ్చు, పెట్టి ఆ 10 ఒకేసారి ఒత్తేయచ్చు అట్లా అనమాట. సో ఇంకా నాది కొంచెమే కాబట్టి నేను కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ అందులో ఒకటి అక్కడ ఆయిల్ నేను చిన్న కళాయిలోనే పెట్టిన, ఇంట్లో ఆయిల్ అంతే ఉందని చిన్న కళాయిలోనే పెట్టిన. ఇంకా ఒకేసారి 10 అట్లా ఒత్తి అటు పక్కన ఉంచుకోవటం ఎందుకులే అనేసి నేను కొన్ని కొన్ని 5 5 6 6 అలా అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. చూడండి నాకైతే ఇది ఈజీ అనిపిస్తుంది ప్రాసెస్, మనకి ఇబ్బంది లేకుండా ఎన్నైనా చేసుకోవచ్చు. ఇద్దరు మనుషులు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఇట్లా ఒత్తుతుంటే ఒకళ్ళు అందులో కాల్చుకుంటూ తీసేయచ్చు అనమాట.
చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు నేను ముందుగా అవి చేసుకున్నా కదా, అవన్నీ అయితే వేసిన. ఇది చిన్న కళాయి కాబట్టి నాకు ఇందులో 5-6 కంటే ఎక్కువ పట్టట్లేదు. పెట్టడమే చిన్న కళాయి పెట్టా, ఆయిల్ తగ్గట్టు ఉండాలనేసి ఆయిల్ ఉన్నంతలో అదైతే పెట్టేసిందండి. నిజానికి ఇంట్లో పిల్లలకి అస్సలు స్నాక్స్లో తినటానికి, వాళ్ళు స్కూల్కి వెళ్ళే పిల్లలు కదా, ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చేయాలి అనుకుంటున్నాను. నేను కారపూస చెక్కగారెలు చేయాలి అనుకుంటున్నా. ఇక ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చేద్దాం, అవి మంచిగా కుదిరినాయి అంటే నెక్స్ట్ ఒక 2 కేజెస్ వరకు చేద్దాం అనేసి అట్లా. ఇదైతే కాలిందండి. మరీ నూనెలోనే ఎర్రగా కాలనిచ్చిన అనుకో, బయటకు వచ్చాక ఇంకొంచెం రెడ్ అయ్యి మాడినట్టుగా ఉంటాయి. సో అట్లా కాకుండా అక్కడ నూనెలో కొంచెం కాలినట్టు మనకు అర్థమవుతుంది కదా, ఆ టైంలో తీసేస్తే బయటకు వచ్చి ఆ వేడికి ఇంకొంచెం అవుతుంది, సరిపోతుంది అనమాట. ఇక నేను ఇందాక మీకోసమని అక్కడ పెట్టి చూపించిన. ఇంక నేనైతే ఇక్కడ పొయ్యి కాడే ఒక్కొక్కటే చేసుకుంటూ వేస్తున్నాను అనమాట. నేను అక్కడ నాకు ఎక్కువ ప్లేస్ లేదు, ఒక్కటి చేసి వేయటానికే ప్లేస్ ఉంది. కట్టెల పొయ్యి పెట్టుకొని బయట ఫ్రీగా కూర్చున్నాం అనుకో, ఎన్నైనా చేసుకొని ఒకేసారి అందులో వేయచ్చు. నాకు ఇక్కడ అంత ప్లేస్ లేదు కాబట్టి ఒక్కొక్కటి ఒత్తేసుకొని చేస్తున్నానండి. కానీ ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అనిపించింది. పూరి ప్రెస్ కన్నా నాకు ఇదే ఈజీ అనిపించింది. అసలు ఒకేసారి 10 అయితే చేసుకోవచ్చండి, పెద్ద కవర్ పెట్టయితే. ఇంకా నాకైతే నేను ఎట్లా నాకు కొన్ని అయినాయి కాబట్టి ఆ కొన్నిట్లో నేను ఎట్లయితే చేసుకుంటున్నా. అందులో గ్యాస్ మీద ఇవి కాలేసరికి కూడా కొంచెం టైం పట్టిద్దండి, అంత స్పీడ్గా అయితే కాలవు. ఇవి కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకుంటుంటే మంచిగా ఎగుతాయి, అంటే లోపల వరకు ఏగి బాగుంటాయి అన్నమాట. ఎక్కువ మంట పెడితే చుట్టుపక్క అంతా మాడి మిడిల్లో పచ్చి పచ్చిగా ఉంటుంది. అట్లా నాకు 1-2 కూడా తగిలినాయి. సో ఇంక అట్లా నేను మీడియంలోనే పెట్టుకొని వేయించుకుంటూ ఉన్నా. ఇక ఇట్లా ఏంటంటే ఒక అప్ప కాలినట్టు తీసుకుంటూ ఇవైతే వేస్తున్నా. చూడండి, అప్పటికే అది ఒకటి వంకర పోయింది. ఇక్కడైతే ఇవి కూడా కాలిపోయినాయి, ఇవి కూడా అయితే తీసేద్దాం. కానీ చెక్కలు భలే టేస్టీగా కుదిరినాయి అండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదిరినాయి. అసలు పిల్లల వరకే పెడదాం అనుకుంటే నేను ఒక నోట్లో వేసుకునే నాకు ఊరికే తినాలనిపించింది. కానీ మళ్ళీ చేస్తా పక్కా వీటిని, మళ్ళీ నేను చేసినప్పుడు వీడియో అయితే పెడతానండి. ఈసారి అయితే కారపూస చెక్కలు 2 చేద్దాం అనుకుంటున్నా.
ఇంకా అర కేజీ పిండికి అయితే ఇవి వచ్చినాయి అండి చెక్క గారెలు. ఎన్ని వచ్చినాయో కౌంట్ చేస్తా.
ఎందుకో కౌంట్ చేయాలనిపిస్తుంది, చేస్తా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54. నేను ఒకటి తిన్నా, మమ్మీ మూడు తిన్నది. అంటే 55 56 57 58 వచ్చినాయి.
చూసారు ఎన్ని చెక్కలు వచ్చినాయో, చాలా టేస్ట్గా ఉందండి, ట్రై చేయండి. అవి చేసాక నాకు హెడేక్ వచ్చిందని చాయ్ పెట్టుకుంటున్నా. చాయ్ అయితే తాగేయాలండి ఇప్పుడు. అది చేసిన తర్వాత చాయ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఇక ఈవినింగ్ అయిపోయిందంట. ఒకదాన్ని చేసుకోవాలి కదా, కొంచెం టైం 1 అవర్ అటు ఇటుగా అయితే పట్టింది హాఫ్ కేజీకే. మరి 2 కేజీస్ అంటే మనం ఇంకా అంటే పెద్ద కళ అయితే తొందరగా అవుతుందిలేండి. అంతేనండి. వీడియో నచ్చితే please and like and subscribe. Thank you, thank you so much.